University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
ఓం నమ శివాయ. ఏమేవ్ కుచల కుమారి, కుచల కుమారి, అమ్మా శ్రీరామచంద్ర నాయన.
ఆ వస్తున్నానండి. ఏమిటండి?
ఏం లేదే, రెడ్డి గారింట్లో బిర్యానీ తిన్నాను, బాగా భుక్తాయాసంగా ఉంది.
అవునా? కొక్కొక్కోనా మెమ్మెమ్మేనా?
కోకో, అందుకే కోకోకోలా తీసురా.
ఓ అలాగే.
వెళ్ళు.
ఏమండోయ్, ఆ సెల్లుగాడు బిల్లు కోసం వచ్చేస్తున్నాడు.
రానివే రాని ఆ పొట్టి సుంఠగాణ్ణి. వాడి బిల్లు మనం కట్టడం కాదు, వాడి ముక్కు పిండి వాడి చేతనే మన బిల్లు కట్టిస్తా.
శాస్త్రి గారు ఇదేం బాగోలేదండి.
ఏంటి కోకు తాగటమా?
కాదండి, ఫోన్ ఇష్టం వచ్చినట్టు వాడి బిల్లు కట్టకపోవడం.
బిల్లు ఏమిటో?
బిల్ ఏంట? ఫోన్ ఏమన్నా ఫ్రీ అనుకున్నావా?
ఫ్రీ కాకపోతే ఇంకేమిటాయి? అసలు నువ్వు ఫోన్ ఇచ్చే ముందు ఏం చెప్పావు?
ఏం చెప్పాను?
6 గంటలు ఏమిటది?
Talk time.
Talk time free అన్నావు, అద్భుతమైన నెట్వర్క్ అన్నావు, సూపర్ టవరు, పవర్ఫుల్ సిగ్నల్స్, అడవిలో కూడా పనిచేస్తుంది అన్నావు, అటగా మీద కూడా పనిచేయటలా.
అవును అవును ఉన్నానే
అయినా నువ్వు ఇన్కమింగ్ ఫ్రీ అని చెప్పావు కదా.
చెప్పానండి, కానీ మీ బిల్ అవుట్ గోయింగ్.
ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసావు అనుకోవయ్యా, అది నాకేమవుతుంది?
ఇన్కమింగ్ అక్కర్లేదు.
దాని బిల్లు కట్టక్కర్లేదు కదా. సపోజ్ నేను నీకు ఫోన్ చేశాను అనుకో, అది నీకేమవుతుంది?
ఇన్కమింగ్ అక్కర్లేదు.
బిల్లు కట్టక్కర్లేదు కదా.
కట్టాలి కట్టాలి, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏంటి ఆయన అనేది? నీకు బిల్లు కట్టాలి అంతే కదా.
అంతే.
ఓ పని చేయి, ఈ గ్లాస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
ఎందుకు?
పెట్టవా?
వీడికి మూడుద్ది నా చేతులు ఇవ్వాలి. చిచ్చి పెట్టా.
అక్కడ పెట్టు. ఎక్కడికి? నువ్వు అక్కడే కూర్చో, కూర్చో, అక్కడ కూర్చో.
కర్మ పాడుగాను. చిచ్చి చిచ్చి చిచ్చి.
3 గవ్వలు నా చేతిలో ఉన్నాయి. ఈ 3 గవ్వలు నేను ఆ గ్లాసులో వేస్తా. ఇందులో ఏ గవ్వ పడినప్పటికీ నీ బిల్లు నేను పే చేస్తాను. ఓం నమః శివాయ.
వీడు లేటెస్ట్ గా ఆర్య సినిమా చూసినట్టున్నాడు. అలాగే శాస్త్రి గారు వెయ్యండి. షట్. అంతే అంతే. యా పడింది పడింది. శాస్త్రి గారు, శాస్త్రి గారు మీరు బిల్ కట్టాలి.
నాకు మామూలుగా మాట మీద నిలబడే అలవాట్లేదు.
అన్యాయం ఇది.
ఏమిటి ఏమిటా అన్యాయం? ఇప్పుడు నీ బిల్లు కట్టాలి అంతేగా.
అంతే.
రెడ్డి గారికి ఫోన్ చేస్తానే
చెయ్యండి.
దేనికి?
బిల్లు కట్టడానికి.
ఓహో,
నమస్కారం రెడ్డి గారు. ఏమిటి మీరే ఫోన్ చేద్దాం అనుకుంటున్నారా? అయ్యా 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 చెప్పండి. 100 ఎకరాల మామిడి తోట, 100 ఎకరాల కొబ్బరి తోట, లంకెంత బంగ్లా, ఇవన్నీ ఇచ్చి మీ అమ్మాయి వివాహం చేయాలనుకుంటున్నారా? ఏమిటి పొట్టిగా ఉన్నోడు కావాలా, నల్లగా ఉన్నోడు కావాలా, కీచు గొంతు ఎక్స్ట్రా క్వాలిఫికేషనా?
మనం 4 ఫీటే.
నాకు తెలుసండి, నేను ఏ విధమని చూపించి పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటారని నాకు తెలుసు.
యా
నాకు వదిలేయండి. ఓం నమ శివాయ. నమస్కారం నమస్కారం నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే బిల్లు ఎంత అయింది?
బిల్లా? చిచి, బిల్లొద్దు ఏమొద్దు సార్. మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
ఏమిటది?
నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఆ రెడ్డి గారు అమ్మాయి సంబంధం నాకు ఖాయం చేస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
కాళ్ళు కాళ్ళు పట్టు. కానీ కొంచెం ఖర్చు అవుతుందో.
ఖర్చు దేవుని పంతులు గారు, ఇదిగోండి తీసుకోండి, ఉంచండి.
ఏమిటో నీ అభిమానం.
వస్తానండి.
ఇదిగో కాస్త పెళ్ళయ్యే వరకు బాగా ఎండలో తిరుగుతూ ఉండు.
ఏ కరెక్ట్.
నల్లబడాలి కదా.
ఈ రోజు నుంచి ఆటో కట్, ఓన్లీ వాకింగ్. వస్తానండి, మర్చిపోవద్దు.
నేను నిన్ను మర్చిపోను రా, నిన్నెలా మర్చిపోతాను? నువ్వే నన్ను నా టెలిఫోన్ బిల్లు మర్చిపోవాలి. రే, ఈ ఓం నమః శివాయ శాస్త్రితో
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు 100కి 100 పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December 15, 1996.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
86.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతగా నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆద్య ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్రడ్యూస్ చేస్తాడు. కమన్ కమన్ కమన్.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడెవడండి బాబు, పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చాను.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీసులో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
Post cards 50 పైసలు, 50 పైసలు, 50 పైసలు.
దీని రేట్ ఎంత? దీని రేట్ ఎంత? దాని రేట్ ఎంత? ఏం మేము గొట్టంగా కనబడుతున్నావా?
ఏంటో నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయచ్చా?
రాయొచ్చు,
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చు,
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
3 చోట్ల కదయ్యా, 30 చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను, ట్రైన్లోను, flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు, కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో 5 కిలోల బియ్యం, తెల్ల కార్డు.
ఏంటిది?
ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా. నాకు అకౌంట్ ఓపెన్ చేయి.
నువ్వు పక్కరా. అరే నీకు ఇలాంటి లోపలికి రానుద్దని, లోపలికి రానుద్దని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి, వెరీ ఇంటెలిజెంట్.
ఇలా ఏంట్రా మళ్ళీ క్యాచ్ చేశాడా?
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
నువ్వేమన్నా కదలడు వదలడు అంటే చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా, ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా?
అవును.
ఈ ఫోన్ నుంచి నేను 55506007 ఫోన్ చేశా. వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి 9848812363 ఫోన్ చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా.
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది 8 నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది 10 నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఎన్నిసార్లు చెప్పాలా, ఇది మా బిగ్ బాస్ సార్. లే.
ఏయ్, వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్ని. ఓ, టైం ఎంతైంది?
11.
నువ్వు ఎన్ని గంటలకు రావాలి?
9 గంటలకి.
ఈ 2 గంటలు ఏం పీకుతున్నావు?
నా ఇష్టం వచ్చింది పీక్కుంటానా? నువ్వు ఎవడన్నా అడగడానికి? ఇది నా ఆఫీసు, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను.
నీ ఆఫీసులో అన్యాయం జరిగింది.
మళ్ళీ నీకే జరిగిందా?
నాకు కాదు, మా చంటిగాడికి.
మరెవరికి? ఎవడా తంటి?
చంటి
ఏంటన్నా?
వీడు తంటే ఏం జరిగింది?
యా, పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్కు 10 100 రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు.
ఏ చేరలేదా?
చేరింది. వీడి 10 నోట్లు మనీ ఆర్డర్ చేస్తే వాళ్ళు ఒక్క నోటే ఇచ్చారు.
ఒక్క నోటు ఇవ్వటం ఏంటయ్యా?
అదేనా 1000 రూపాయల నోటు ఒకటే.
1000 అయినా 1000 ఒకటే కదయ్యా.
ఎలా ఉంది? నీ డ్రాయర్ సైజ్ ఎంత?
100.
2 50లు ఇస్తే వేసుకుంటావా? నాకు అకౌంట్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు, ఇంకోసారి నీ పోస్ట్ ఆఫీసులో అన్యాయం జరిగితే సహించడి బెగ్ బాస్. తమ్ముడు చంటి వచ్చి.
రమ్మంటే అదే వెళ్ళిపోతాడా? పక్కన చేయలే ఏదో మనీ ఆటో నువ్వు. సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు ఉండేది పోస్ట్ ఆఫీసులో కాదు సార్, పిచ్చి ఆసుపత్రిలో. వాడితో గొడవ ఎందుకు? అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్. సార్ బిగ్ బాస్ గారు వచ్చేస్తున్నాడు. Welcome sir.
Sudden గా ఈ ఎఫెక్ట్ ఏంటి?
మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు.
ఒప్పుకోక చేస్తాడా? I love you.
Thank you. అయ్య బాబోయ్, 2 కోట్లు.
<laughs> ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి పనికి వస్తాయేమో కానీ ఆ దీలో వేయడానికి పనికిరావు.
అటు అటు.
10 పైసలా?
ఈ 10 పైసలు ఆర్డీ చేయాలి.
10 పైసలు ఆర్డీలో వేయటం ఏంటయ్యా?
ఏ 10 పైసలు డబ్బులు కాదా? ఈ 10 పైసలతో 4 వేరుశనగ పప్పులు వస్తాయి. ఈ 10 పైసలతో 2 5 పైసలు బిల్లులు వస్తాయి.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందే.
విన్నట్టు కాదు, నువ్వే అన్నావు. బాగా గుర్తు తెచ్చుకో. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 6, చెట్టు నెంబర్ 16.
అయ్యా అయ్యా ధర్మం చేయండి అయ్యా. బాబయ్యా ధర్మం చేయి బాబు.
ఆగు,
వెతికయ్యా, నిమ్మలంగా వెతికయ్యా. కింది జేబులో చూడయ్యా, నోట్లు అయ్యా. అయ్యా దీంట్లో చూడయ్యా, 50 రూపాయలు. అయ్యా
తీసుకో.
10 పైసలా?
ఏం 10 పైసలు పైసలు కాదా? 10 పైసలు పెడితే 4 వేరుశనగ పప్పులు వస్తాయి, 10 పైసలు పెడితే 2 5 పైసలు బిళ్ళలు వస్తాయి.
గుర్తొచ్చిందా? ఇది నువ్విచ్చిన 10 పైసలే. బెగ్గర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బెగ్ బాస్ కే 10 పైసలు ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు?
అయ్యగారు ధర్మం చేయండి అయ్యగారు.